స్వాగతం, సుస్వాగతం. విద్యార్థి మిత్రులారా, స్వామి వివేకానందుడు కలలుగన్నటువంటి ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువ యువత కావాలి అని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి యువత క్రీడా ప్రాంగణంలో ఉండాలని స్వామి వివేకానంద గారు చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్నటువంటి యువత అందరూ క్రీడా ప్రాంగణంలో ఉండి శారీరకంగా, మానసికంగా బలంగా ఉండాలని ఈరోజు ఖేల్ ఉత్సవ్ పేరు మీద మనము క్రీడోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లోనే భాగంగా మన TELANGANA UNIVERSITYలో క్రీడోత్సవాలు పెట్టగానే ఇట్టి కార్యక్రమానికి అధికంగా వచ్చి సుమారు నూట ఎనభై మంది విద్యార్థులు విజేతలుగా సుమారు ఓ ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరిగింది. దానికి గాను మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యార్థి మిత్రులారా, స్వామి వివేకానంద ఓ మాట చెప్తారు. ఏంటి అని అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి యువత పుస్తకాల పురుగులు కాదు, పురుగులను నమిలి మింగడం కాదు, పురుగులను పురుగులు చెద పురుగులు కూడా పుస్తకాలను తింటాయి. దాన్ని ఆచరణలో పెట్టాలి మనము. మనమందరం ఆచరణలో పెట్టినప్పుడే ఈ దేశం ఉన్నత స్థితికి వెళ్తుందని స్వామి వివేకానంద గారు చెప్పడం జరుగుతుంది. అలా జరగాలి అని అంటే మనమందరము మనం చదువుకున్న చదువు ఈ దేశానికి ఉపయోగపడాలి. మనమందరము ఉన్నత విద్య చదువుతున్నాం కాబట్టి ఈ దేశంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాల పైన ప్రశ్నించాలి. ఏ విధంగానైతే భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ తమ ప్రాణాలను నూనూగు మీసాల నూతన యవ్వనంలో తమ ప్రాణాలను ఇచ్చి ఏ విధంగానైతే ఉరికంబాన్ని ముద్దాడి తమ జీవితాలను అర్పించారో, అదే విధంగా మనం కూడా ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ
అప్పుడు వివేకానంద స్వామి అమెరికాకి వెళ్ళినప్పుడు ఏమనుకున్నారంటే, ఈయన గిట్ల బట్టలు వేసిండు, గిట్ల సన్యాసిలాగుండు, గిట్ల కాషాయం కలర్ బట్టలు వేసిండు, ఈయనేం చేస్తాడు మన దేశానికి అని సింపుల్గా చూసారు వివేకానందని. ఒకప్పుడు అప్పుడున్న పరిస్థితులు కూడా భారతదేశం అంటే ఒకప్పుడు వీళ్ళు ఏమంటారు చెట్లను మొక్కేటోళ్ళు, రాళ్ళను మొక్కేటోళ్ళు అని సింపుల్గా చూసారు. కానీ ఒకసారి వివేకానంద చికాగోలో అమెరికా అమెరికాలో చికాగోలో మాట్లాడుతుంటే ఆయన ప్రసంగాన్ని విని అక్కడున్న ఏమంటారు కోట్ కోటి రూపాయలు కలిగిన కోట్లు వేసిన అమెరికాలు, లక్షల లక్ష రూపాయల డబ్బులున్న అమెరికన్లంతా లేచి నిలబడి అమె వివేకానంద ఉపన్యాసానికి లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఎందుకంటే ఆయన అక్కడ అందరూ స్పీచ్ ఇస్తూ ఉంటారు, my dear friends and లేకపోతే my loving friends అని ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఉపన్యాసం ఇస్తుంటే అక్కడున్న మన Vivekananda my dear American brothers and sisters అని చెప్పడము, లేకపోతే మన భారతీయుడం చాటంతో ఆ సన్యాసి చెప్పిన చప్పుడికే అక్కడ వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. అంటే భారతదేశం అంటే రాళ్ళు రప్పలు కాదు, భారతదేశం అంటే ఎంతో గొప్ప వాళ్ళు, లేకపోతే ఎంతో మేధావులు కలిగిన దేశం, ఇలా ప్రపంచానికే నడవడిక నడిపిన దేశం మన భారతదేశం. ఇంకేంటంటే మనం వివేకానంద వివేకానంద అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూత్ రోల్ మోడల్ అంటే నాకు ఎవడో సిగరెట్లు తాగే చెగువేరానో లేకపోతే ఎవడో పూరంబోకులా తిరిగే వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటున్నాం. మనకు కావాల్సింది సిగరెట్లు తాగే చెగువేరా కాదు, భారతీయులందరికీ ప్రపంచానికి వివేకాన్ని నేర్పించిన వివేకానందని మనమంతా ఇన్స్పిరేషన్ తీసుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకేంటంటే ఇప్పుడున్న విద్యార్థులు కూడా కొందరు సోషల్ మీడియా ట్రాప్లో పడి, లేకపోతే కొందరు దేశ వ్యతిరేక శక్తులు అట్రాక్ట్ చేసే దాంట్లో పడి మనమంతా మన కల్చర్ని మర్చిపోతున్నాం. ప్రపంచానికే మన కల్చర్ని వివేకానంద స్వామి మన కల్చర్ని నేర్పిండు. అలాంటిది ఇలా మన దేశంలో ఉండి మన సంస్కృతి సాంప్రదాయాలు మన కళ్ళ ముందరనే మనమంతా మర్చిపోతా ఉన్నాం. కాబట్టి విద్యా
జాతి కోసం, జాతీయ జెండా కోసం అఖిల భారత విద్యార్థి పరిషత్ పనిచేయడం జరుగుతున్నది. ఈ ఖేల్ ఉత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి TELANGANA UNIVERSITY శాఖ అధ్యక్షులు సాయి కుమార్ గారికి, అదేవిధంగా నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ సంపత్ సార్ గారు, అదేవిధంగా నేటి కార్యక్రమానికి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యదర్శి యువకుడు మచ్చెర్ల రాంబాబు గారు, అదేవిధంగా ఎన్ఈసి మెంబర్ శివగారు, స్టేట్ వర్కింగ్ కమిటీ అమృతచారి, అదేవిధంగా ఏబీపీ TELANGANA UNIVERSITY కార్యకర్తలు సంపత్ గారు, అదేవిధంగా సంతోష్ గారు, మిగతా కార్యకర్తలందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులకు, వివిధ డిపార్ట్మెంట్ చేసిన అందరికీ కూడా నమస్సుమంజలి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిది నాడు ప్రారంభమైనటువంటి సంస్థ ఈరోజు కేవలం యాభై మందితో ఫోను ఫోన్లకు సెల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారని చెప్పేసి, అదేవిధంగా డ్రగ్స్ కావచ్చు, అదేవిధంగా మద్యపానానికి అలవాటు అవుతారని చెప్పేసి విద్యార్థులందరూ కూడా దృఢంగా తయారు కావాలని చెప్పేసి కూడా ఇలా ఖేల్ ఉత్సవం అని చెప్పేసి ఇలా స్పోర్ట్స్ యావత్ భారతదేశంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ పనిచేస్తున్నది. ఇలా ఏడు వేల స్థలాల్లో అఖిల భారత విద్యార్థి పరిషత్ పనిచేస్తున్నది. దేశంలో ఉన్నటువంటి ఎనిమిది వందల అరవై నాలుగు యూనివర్సిటీలో కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ పనిచేస్తుంటారు విద్యార్థులారా. కాబట్టి ఇలా చూసినట్టయితే వివేకానంద జయంతి అని చెప్పేసి నేషనల్ యూత్ డే జనవరి పన్నెండు నాడు యువతి యువకుల దినోత్సవం అని చెప్పేసి ఇలా యావత్ భారతదేశం అంతా కూడా జరుపుకున్న సందర్భంలో ఇలా స్వామి వివేకానంద కావచ్చు, నేతాజీ జయంతి జనవరి ఇరవై మూడు నాడు కాబట్టి ఈ రెండు ఇద్దరి యొక్క జన్మదిన సందర్భంగా, దేశ నాయకుల యొక్క జయంతుల సందర్భంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులారా, ఇప్పుడు చెప్పినటువంటి వక్తలు చెప్పడం జరిగింది స్వామి వివేకానంద. కాబట్టి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కావచ్చు, భారతదేశం యొక్క సంస్కృతిని కావచ్చు, ఇలా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు. కాబట్టి వాళ్ళ లేవండి, మేలుకోండి, మీ గమ్యం చేరేంత వరకు విశ్రమించకండి అంటాడు. విద్యార్థులారా, నువ్వు బలవంతుడు అనుకుంటే బలవంతుడు అవుతావు, నువ్వు బలహీనుడు అనుకుంటే బలహీన బలహీనుడు అవుతావు అని చెప్పేసిన సందర్భం. నీ సంకల్పానికి సాహసం తోడైతే విజయం నీ బానిస అవుతుంది అంటాడు విద్యార్థులారా. కాబట్టి లేవండి, నా ఎంబట ఒక వంద మంది యువకులు వస్తే దేశ భవిష్యత్తును మార్చినటువంటి ఒక చెప్పిన సందర్భం. ఇనుప ఎటువంటి వ్యక్తులు అంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంఖ్య కలిపినటువంటి యొక్క యువతి యువకులు నా ఎంబట వస్తే దేశ భవిష్యత్తును మారుస్తా అన్నాడు.
రోజులలో కార్పొరేట్ విద్య పెరిగిన పెరుగుతూ వస్తున్నది. ఆ కార్పొరేట్ విద్యలో క్రీడలు అనేది అడుగంటిపోయాయి. ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు కంపల్సరీ చాలామంది విద్యార్థులు క్రీడల్లో పార్టిసిపేట్ అయ్యేవాళ్ళు. రాను రాను ఈ కార్పొరేట్ విద్య పెరిగిపోయి ఎక్కడా కూడా ఓన్లీ ఒక బిల్డింగ్లో క్లాస్ వర్క్ కండక్ట్ చేస్తూ ఎక్కడ గ్రౌండ్స్ లేవు, క్రీడలు ఎక్కడ పార్టిసిపేషన్ అనేది లేదు. సో ఈ విధంగా ఏబీవీపీ ఎంకరేజ్ చేస్తూ ఒక ఎవ్రీ ఇయర్ క్రీడా ఉత్సవ్ అనే రోజు విద్య వివిధ విద్యార్థులకు క్రీడలు కండక్ట్ చేస్తూ పిల్లలను మానసికంగా శారీరకంగా ఉన్నతంగా ఉండే విధంగా ప్రయత్నిస్తున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏబీవీపీకి. అదేవిధంగా మన తెలంగాణ యూనివర్సిటీలో గత పది రోజులుగా ఆర్గనైజ్ చేసిన వివిధ క్రీడాకారులు గెలుపొందిన క్రీడాకారులకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన యూనివర్సిటీ స్టూడెంట్స్ చాలామంది ఈ మధ్య క్రీడల్లో పార్టిసిపేట్ కావడం జరుగుతున్నది. మన యూనివర్సిటీ విద్యార్థి కాదు, మన అఫిలియేటెడ్ కాలేజ్ నుంచి కూడా ఎవ్రీడే ఏదో ఒక గేమ్ జరుగుతున్నది మన గ్రౌండ్లో. మన పిల్లలు కూడా వివిధ స్టేట్ స్పోర్ట్స్ మీట్లలో పార్టిసిపేట్ కావడం జరుగుతున్నది. క్రీడలు అనేది మన విద్యతో పాటు ఒక ప్యారలల్గా ఉంటే ఏంటంటే మనకు మానసికంగా శారీరకంగా కూడా మనం బాగుంటాం. మనం ఉన్నత ఉన్నతంగా ఎదగటానికి కూడా ఇది చాలా పనిచేస్తాయి. ఈ సో దీన్ని ఉద్దేశంగా ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడానికి కండక్ట్ చేసిన TELANGANA UNIVERSITY.
యువతరంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే. ఈ ధరణి దద్దరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే. అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే. ఈ ధరణి దద్దరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే. సముద్ర పలలా పడినా లేచే కిరటం కావాలే. విజ్ఞానం వంచిన వివేకానందుని దారిల నడవాలే. సముద్ర పలలా పడినా లేచే కిరటం కావాలే. విజ్ఞానం వంచిన వివేకానందుని దారిన నడవాలే. నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే. నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే.
భారతదేశపు ఖ్యాతినంతనలు దిక్కుల దాటాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే. మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలువ.
గురించి మాట్లాడడం జరిగింది. వారిద్దరి గురించి రెండు వాక్యాల్లో నేను కంప్లీట్ చేసి మిగతా టాపిక్ మీదకి నేను వెళ్తాను. ఎప్పుడో పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో తన ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో చనిపోయినప్పటికి కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా యువతకు స్ఫూర్తి ప్రదాత, భారతీయ విలువలను ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు, హిందుత్వవాది అని చెప్పేసి ఇప్పటికీ మనం ఈ క్యాంపస్లో కూర్చుని మనం అతని పేరు తలుచుకుంటున్నామంటే అతను ఈ భారతదేశానికి అందించినటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటిదో మనందరం కూడా ఆలోచించుకోవాలి విద్యార్థి మిత్రులారా. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిపిన వజ్ర సంకల్పం కలిగినటువంటి వంద మంది యువకులను నాకు అప్పచెప్పినట్టయితే ఈ దేశం యొక్క రూపురేఖలు మారుస్తానని చెప్పి ఘనంగా చాటి చెప్పినటువంటి గొప్ప మానవతావాది స్వామి వివేకానంద. ఈ దేశము పరాయి పాలన నగ్గుతున్నదంటే, ఈ దేశం పరాయి పాలనలో ఇప్పటికీ దిక్కు దిక్కుమంటూ గడుపుతున్నదంటే ఈ దేశంలోని యువత దానికి కారణము. ఈ దేశంలోని యువతనే దానికి కారణమయ్యి ఈ దేశంలోని యువత వాళ్ళకు వ్యతిరేకంగా ఫైట్ చేస్తలేరు. అందుకోసమే మనల్ని ఈ ఈ వాళ్ళు బానిసలుగా వేసుకొని పరిపాలిస్తున్నారని చెప్పేసి యువకులను మేల్కొల్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. ఈ దేశం యొక్క గొప్పతనం గురించి చదువుకోవాలంటే, ఈ దేశం యొక్క కట్టుబాట్ల గురించి నేర్చుకోవాలంటే, భారతీయ విలువల గురించి నేర్చుకోవాలంటే స్వామి వివేకానందని చదివితే సరిపోతుందని చెప్పేసి మన జాతీయ గీతాన్ని అందించినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నోబెల్ శాంతి బహుమతి గెలుచుకు గెలుచుకున్నటువంటి సాహిత్యంలో నోబెల్ బహుమతి గెలుచుకున్నటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పారంటే స్వామి వివేకానందుని యొక్క గొప్పతనం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు విద్యార్థి మిత్రులారా. ఈ ప్రపంచంలో మనుషులు రెండే రకాలుగా ఉన్నారు. వాళ్ళు పురుషులు, స్త్రీ. అయితే చికాగోలోని సర్వమత సమ్మేళనంలో my dear brothers and sisters of America అని చెప్పేసి ఈ భారతదేశంలో ఎవరైనా కూడా మా కుటుంబ సభ్యులనే భావిస్తాం, అక్కా చెల్లెలుగా, అన్న తమ్ములుగా మా కుటుంబ విలువలను మీకు పరిచయం చేస్తామని చెప్పేసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని చెప్పేసి విశ్వానికి కూడా భారతదేశం యొక్క విలువలను చాటి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. ఇలాంటి స్వామి వివేకానంద యొక్క గొప్పతనం గురించి వర్ణించుకుంటూ పోతే రోజులు సరిపోవు. లైబ్రరీ ఏర్పాటు చేసిన ఒక సెంట్రల్ లైబ్రరీ కూడా సరిపోదు మనకు. ఆ కుడి ఎడమ పక్కన కుడి పక్కన ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మాట్లాడిన రెండు విషయాలు మనం గుర్తు చేసుకోవాలి విద్యార్థి మిత్రులు ఈ సందర్భంగా. మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను స్వాతంత్రాన్ని మీకు తెచ్చిస్తాను. స్వాతంత్రం అనేది అడుక్కుంటే రాదు, బిచ్చమెత్తుకుంటే రాదు, మనం లాక్కోవాలి. బ్రిటిష్ వాళ్ళ మెడలు మంచి మనం లాక్కుంటేనే స్వాతంత్రం వస్తుందని చెప్పేసి యువతలో స్ఫూర్తి నింపినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యువత స్ఫూర్తి ప్రదాత. ఈ దేశంలో ఈ దేశంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ దేశానికి ఒక సైన్యం కావాలి. ఈ దేశంలో పరిస్థితున్నటువంటి తెల్లదొరల మెడలు వంచాలంటే సైన్యాన్ని ఏర్పాటు చేయాలంటే ఈ దేశంలో ఏర్పాటు చేసే పరిస్థితి లేకుంటే విదేశాల్లో ఉండి ఆజాద్ హింద్ కోసం స్థాపించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం ఆంగ్లేయులకు ఉచ్చబోయించినటువంటి నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్. విద్యార్థి మిత్రులారా, అలాంటి వివేకానందుడు యొక్క జాతీయ యువజన యువజన దినోత్సవం సందర్భంగా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినం సందర్భంగా జరుపుకునే పరాక్రమ దివస్ సందర్భంగా జరిపినటువంటి క్రీడా పోటీల్లో పాల్గొని విజయవంతం చేసినటువంటి అందరు కూడా నమస్కారాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు భారతదేశంలో ఒక ముఖ్యమైన సమస్య వేధిస్తున్నది. ప్రపంచంలో ఎక్కడికైనా మానవ వనరులుగా మనమే ఉన్నాము. అబుదాబిలో చూసుకున్నా, అరబ్ కంట్రీస్లో చూసుకున్నా, ఆఫ్రికాలో చూసుకున్నా, ఆస్ట్రేలియాలో చూసుకున్నా, అమెరికాలో చూసుకున్నా, ఎక్కడైనా మనమే వాళ్ళ యొక్క దేశాభివృద్ధిలో కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఇక్కడ చదువుకొని పోయి అక్కడ దేశాభివృద్ధిలో కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచానికి ఒక హ్యూమన్ రిసోర్స్ హబ్ ఏదైనా అంటే అది భారతదేశము. అదే ఇప్పుడు డీప్ స్టేట్ కి కంటగింపుగా మారింది. ఈ యొక్క యువత పవర్ ఏదైతే ఉందో దీన్ని దెబ్బ కొడితే భారతదేశాన్ని మళ్ళా తలకిందులు చేయొచ్చు, మళ్ళా బానిస బానిస సంఖ్యలు బంధించవచ్చు, బానిస రూపంలోకి ఈ భారతదేశాన్ని నెట్టచ్చు అని చెప్పేసి కొంతమంది కలలు కంటున్నారు విద్యార్థి మిత్రులారా. అప్పట్లో వెయ్యి సంవత్సరాలు మనల్ని మమ్మల్ని పరిపాలించారు, రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయులు ఆంగ్లేయులు మనల్ని పరిపాలించారు. ఒకప్పుడు ప్రపంచానికి చదువు చెప్పినటువంటి నలంద, విక్రమశిల, తక్షశిల లాంటి యూనివర్సిటీలను కలిగి ఇక్కడికి రీసెర్చ్ కోసం అనేక మంది రీసెర్చ్ కాలేజీలు పిలిచి అందరికి చదువు చెప్పినటువంటి గొప్ప దేశం ఈ భారతదేశం. ఈ భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో టాప్ టూ హండ్రెడ్ యూనివర్సిటీలలో ఒక్క యూనివర్సిటీని కలిగి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ ఏ విధంగా ఆలోచిస్తున్నామో మనం అర్థం చేసుకోవాలి విద్యార్థి మిత్రులారా. డ్రగ్స్ అనేటువంటి మహమ్మారితో ఈ దేశాన్ని మరొక మారు ముంచడానికి కోసము అమెరికా పాశ్చాత్య దేశాలు ఇక్కడ ఒక ముఠాను ఏర్పాటు చేసి డ్రగ్స్ రాకెట్ని ఏర్పాటు చేసి ఈ దేశంలోని యువతను నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు. దేశం యొక్క యువత మేల్కొంటేనే, దేశం యొక్క యువత సరైన మార్గంలో పయనిస్తేనే, దేశం యొక్క యువత మంచి మానవ వనరులుగా తయారైతేనే ఈ దేశ అభివృద్ధి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అనేక మంది యువత ఉన్నారు ఇక్కడ, దగ్గర దగ్గరగా యాభై శాతం యువత ఉన్నారు. కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, మరొకసారి విశ్వగురువుగా అవతరిస్తుంది. రెండు వేల నలభైలో ఏదైతే వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన భారత్గా భారతదేశం చెందాలని కలలు కంటున్నామో.